చూడు. Hi friends, snow falls
Nature గొప్పతనం చూడండి.
లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వర్షమే లేక అలాగ పడుతుంది వర్షం.
ఓకే.
ఫ్రెండ్స్, స్నో ఫాల్స్ ఎలా అద్భుతంగా ఉంది. పొద్దున్నే లేచాము. నేచర్ ఎంత అద్భుతంగా ఉంది చూడు, వాటర్ లాగా పడుతుంది వర్షం. ఇప్పుడు ఉన్నాము, రూమ్ బయటికి వెళ్దాం అనుకుంటున్నాము, ప్రకృతిలో ఎంజాయ్ చేస్తున్నాము. Thank you. చూడండి ఎలా ఉందో, రూమ్లో ఉన్నాం. పొద్దున్నే రూమ్లో నుంచి నేను స్నో తీసాను. మూడు తెల్లారుజాము మూడు గంటలు ధ్యానం లేచినప్పుడు అద్భుతంగా లైట్ పడుతుంది, చూసాం, అది ఆశ్చర్యపోయాం అన్నమాట. అక్కడ సోనామార్గ్లో హోటల్ నుంచి బయటికి వెళ్తున్నాము. రూమ్లో నుంచి రూమ్ చుట్టూరు ఇట్లా ఐస్ మొత్తం రూమ్ లోపల కూడా నిండిపోయింది. టపా టపా రూమ్ మీద కూడా పడుతుంది. నైట్ పడుకుంటే వాయిస్ సౌండ్ రోడ్లోకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సోనామార్గ్ వచ్చాము. నేచరు గొప్పతనం, నేచరు ఒక ఎంత మన ఇండియాలోనే ఇంత పెద్ద ఎంత ఉందనేది ఇక్కడికి వచ్చినాక మాకు అదృష్టం అనిపించింది. ప్రతి మనిషి ఒక మాల వచ్చి ఇలాంటి ప్రదేశాలు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అద్భుతం.
ప్రకృతి గొప్పతనం కూడా మనకు తెలియాలి, నేచర్ అద్భుతం కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి.
తెలియాలి.
ఊరక మన అద్భుతాలు చూసుకొని మన గొప్పతనాలు చూసుకొని పొగిడిపోతున్నాము. ప్రకృతి తల్లి ఎంత గొప్పదో, ఎంత పెద్దదో, ఎంత అద్భుతం ఉందో ప్రకృతిలో మనం అద్భుతంగా మనం చూడాలి. చూడండి ఎలా ఉంది నేచర్.
ఐస్లో ఐస్లో స్నో ఎలా వస్తుంది చూడండి మిత్రులారా.
చుట్టూ ఎటు చూసిన తెల్లగా ఐస్, అద్భుతం.
ఐస్లో
ఫుల్ ఎంజాయ్ చేసాం బాగా హ్యాపీగా. ఆ రూమ్ ముందు పడుతున్న అది ఇది రూమ్ స్నో. చూడండి ఐస్ స్నో ఎలా పడుతుందో, అద్భుతంగా స్నో పడుతుంది. ఒక టెనాల్లోకి వెళ్తున్నాం.